ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. పరమేశ్వర స్వరూపమైనటువంటి జ్యోతిష, వాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం. హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతియో వదేత్ తస్స నిస్సరతే వాణి జహ్నుకన్యా ప్రవాహవత్. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అనిమాదిభిరావృతాం మయూకైః అహమిత్యేవ విభావయే భవానీం. శ్రీమాత్రే నమః. ప్రేక్షకులకి ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు చెప్పుకోబోయే టాపిక్ ఏమిటంటే, ప్రతి సంవత్సరము మారుతున్నప్పుడల్లా ప్రతి ఒక్కరికి కూడా ఒక ఆశ, ఈ కొత్త సంవత్సరం వస్తుంది, రెండు వేల ఇరవై ఐదు వస్తుంది, లేదా రెండు వేల ఇరవై ఇరవై ఆరు వస్తుంది, ఇప్పుడైనా నా జీవితం ఏమైనా మారుతుందా? ఆంగ్ల సంవత్సరం వదిలిపెట్టిన తర్వాత ఉగాది, ఉగాది నుంచి నా జీవితం ఏమైనా మారుతుందా అని ఎదురు చూస్తూ ఉంటారు. ఇక్కడ రెండు విషయాలు గుర్తుపెట్టుకోండి. మనము ఎక్కడికైనా వెళ్ళాలంటే మనం ప్రయాణం చేయాలి. మనం ప్రయాణం చేస్తే వచ్చేవి కొన్ని ఉంటాయి, మనం ఒక దగ్గర ఉన్నా కూడా కాలం కొద్దీ మారేవి కొన్ని ఉంటాయి. కాలంలో మరి జరిగేటువంటి మార్పుల ద్వారా మన జీవితాలు కొంత మారుతూ ఉంటే, మనం చేసే ప్రయాణం ద్వారా, మనం తీసుకునే నిర్ణయాల ద్వారా, మనం ఉపాసించేటువంటి దేవతా స్వరూపాల ద్వారా, మన ఆలోచన విధానం ద్వారా కొంత మారుతూ ఉంటుంది. ఆ రకంగా ప్రతి ఒక్కరికి కూడా పలానా నక్షత్రం నాదండి, పలానా రాశి నాది, పలానా లగ్నం నాది అని చెప్తూ ఉంటారు. అందులో పర్టికులర్గా నక్షత్రము రాశి అనేటువంటి నక్షత్రం ఇరవై నాలుగు గంటలు ఉంటే రాశి రెండున్నర రోజులు ఉంటుంది. ఒక రోజు ఒక ఒక రెండున్నర రోజులకి ఒక రాశి మారుతూ ఉంటారు చంద్రుడు. కానీ లగ్నం రెండు గంటల అటు ఇటుగా రెండు గంటలకి ఒక ఐదు పది నిమిషాలు అటు ఇటుగా ఉంటుంది ప్రతి లగ్నం కూడా. మరి మీరు జన్మించిన లగ్నం బట్టి మీరు ఎటువంటి ఆలోచన విధానం కానివ్వండి, ఎటువంటి నిర్ణయాలు కానివ్వండి, ఎటువంటి దేవతా ఆరాధన కానివ్వండి, ఎటువంటి విషయాలను పట్టించుకోవాలి, వేటిని వదిలేయాలనేటువంటి విషయాలు మీరు స్పష్టంగా తెలుసుకోగలిగితే మీకు ఏ సంవత్సరం మారుతున్నా ఆనందదాయకంగానే ఉంటుంది. ఆ రకంగా మనం ప్రతి ఒక్క లగ్నానికి ఎటువంటివి పాటించాలి మీరు ఆనందంగా ఉండడానికి అనే విషయాలు మనం చెప్పుకుందాం. అయితే ఈ విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ, బయటికి కనబడుతుంది నేనేదో చెప్తున్నట్టుగా ఉన్నప్పటికీ చెప్పిస్తుంది, పలికిస్తుంది అంత లలిత అమ్మవారిగా భావిస్తూ ఒక్కొక్క లగ్నరీత్యా మనం తెలుసుకుందాం. మేష లగ్నము, Mesha Rasi. ప్రతి జాతకుడికి కూడా ఒక లగ్నంలో జన్మించారు అంటే వాళ్ళ యొక్క పూర్వజన్మ కర్మ దేంతో కనెక్ట్ అయిందో తెలుసుకోవాలి. ఆ పూర్వజన్మ కర్మ ఆధారంగానే మనకి జరిగే సిచ్యువేషన్స్ కానివ్వండి, అవన్నీ కూడా ముడిపడి ఉంటాయి. అది మహాదశ వల్ల కొంత, గోచారం వల్ల కొంత, మనం తీసుకునేటువంటి నిర్ణయాలు, మనం చేసే యాక్టివిటీస్ మీద కొంత ఆధారపడి ఉంటుంది మన పూర్వజన్మ కర్మ యాక్టివ్ అవ్వడం అనేటువంటిది. మేషలగ్నం వారికి పూర్వజన్మ కర్మస్థానం ఎక్కడుంది అనేది తెలుసుకోగలగాలి. ఎవరికైనా పూర్వజన్మ కర్మస్థానం ఆరో స్థానమే, గుర్తుపెట్టుకోండి. అయితే ఈ ఆరో స్థానం మేషం వారికి కన్య అవుతుంది. అంటే మీ యొక్క జన్మజాతకంలో ఆరో స్థానాన్ని గుర్తించండి. అంటే మేషం నుంచి ఆరో స్థానం కన్య, అంటే మేషం, వృషభం, మిథునం, కర్కాటకం, సింహం, కన్య. ఈ ఆరులో అసలు ఏ గ్రహాలు ఉన్నాయి? రవున్నాడా, కుజుడున్నాడా, శనున్నాడా, కేతు ఉన్నాడా, శుక్రుడున్నాడా, ఎవరున్నా సరే, అది నీచగ్రహమా ఉచ్చగ్రహమా పక్కన పెట్టండి. అసలు ఆ గ్రహానికి సంబంధించినటువంటి దానము అది మీరు రకరకాలుగా ఇవ్వచ్చు. చాలామంది అడుగుతుంటారు ఈ దానం ఎలా ఇవ్వాలి. ఇవన్నీ నేను మీకు వివరంగా లాస్ట్లో ఏ గ్రహానికి ఏ దానం అనేది కూడా వివరిస్తాను నేను మీకు. దానం ఇవ్వండి. ఎందుకంటే ఇక్కడ ఏదైతే మనల్ని ఇబ్బంది అంటే మనల్ని ఇబ్బంది అంటే ఆ గ్రహం ఏదో మనం ఏదేదో కోప్పడి ఇబ్బంది పెట్టడం కాదు. అసలు మనం చేసుకున్నటువంటి పూర్వజన్మ కర్మ ఏదైతే ఉందో ఆ కర్మ ఒక సాఫ్ట్వేర్లా ఆ గ్రహ రూపేణ కనెక్ట్ అయి ఉంటుంది. మరి కేవలం దానం ఇచ్చేస్తే మన కర్మ పోతుందా అండి అని చాలామంది అడుగుతూ ఉంటారు. నీ మనసులో ఒక భావన ఏర్పడి భావన మాత్రైనా మనకి లలిత సహస్రనామాల్లో చాలా రకాలుగా మీ భావన చాలా ముఖ్యమని చెప్తూ ఉంటారు. కాబట్టి ఏంటంటే మీరు ఒక భావన చేయాలి. అంటే దానం ఇచ్చేటప్పుడు అయ్యో నేను పూర్వజన్మలో ఏదో ఎక్కడో తెలుసో అజ్ఞానంలో తెలుసో తెలియక ఏదో తప్పు చేస్తున్నాను, దాన్ని ఈ రూపంలో తీర్చేసుకుంటున్నాను, ఈ రూపంలో పోతుంది, అమ్మవారు నాకు అనుగ్రహిస్తుంది, అమ్మవారు నాకు ఇచ్చినటువంటి బుద్ధి అనుగ్రహం చేత నేను తీయగలుగుతున్నాను అనుకోండి. అలాగే ఎప్పుడు కూడా మనకు చూడండి, ఏదైనా ఒక హెల్త్ ఇష్యూ వచ్చినప్పుడు డాక్టర్స్ మనకి రెండు రకాల మందులు రాసిస్తారు. ఒకటి మీ లోపల ఉన్నటువంటి ఇన్ఫెక్షన్ పోవడానికండి ఇది, రెండవది మీకు బలం రావడానికి అని చెప్పిస్తూ ఉంటారు. అలాగే మీరు నిత్యము కూడా మేషం వారు సూర్య నమస్కారాలు చేసుకుని మీ ఇష్టదైవం ఎవరైనా కానివ్వండి, శివుడా, విష్ణువా, అమ్మవారా, పలానా పలానా దశామహా దశమహావిద్యల్లో ఒకటి చేస్తున్నానండి, నాకు పలానా దేవత అంటే ఇష్టం, చేసుకుంటే తప్పేం కాదు. కానీ సూర్యుడిని ఎక్కువగా ఆరాధించండి. ఎందుకంటే మీకు పంచమ స్థానాధిపతి అవుతాడు రవి. పంచమం అనేటువంటిది ఏదైతే ఉందో అది పూర్వజన్మ కర్మని తగ్గించేటువంటి స్థానంగా జ్యోతిష్శాస్త్రం చెప్పింది. అదొకటి. మరొకటి ఏంటంటే ఇక్కడ మేషం వారికి ఎప్పుడు కూడా వాళ్ళు దేనివల్ల ఇబ్బంది పడతారు అంటే ఎవరికైనా అప్పులు ఇవ్వడం ద్వారా, అప్పు ఓవర్గా చేయడం ద్వారా వీటి వల్ల ఇబ్బంది పడుతూ ఉంటారు. అందులో పర్టికులర్గా మీకు ఆరో స్థానంలో ఏ గ్రహాలు అయితే ఉన్నాయో ఆ రోజులు పర్టికులర్గా అప్పు విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఏ గ్రహం లేదండి అంటే బుధుడినే తీసుకోండి. బుధరాశిలో మరింత పాపగ్రహాలు ఉన్నాయి, బుధుడు యొక్క ప్రభావం ఇంకా ఇంకా తీవ్రమైనటువంటి స్థితిలో ఉందని అర్థం చేసుకోవాలి. ఆ రకంగా ఇదొక సెట్ అయితే మీకు అసలు మహాదశ ఏం నడుస్తుంది, అంతర్దశ ఏం నడుస్తుంది, మీరు నెట్లో కొట్టినా వచ్చేస్తుంది. మీకు నెట్లో మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ టైప్ చేసినా, లేదా మనకి చాలా ఉన్నాయి యాప్స్, వందల యాప్స్ ఉన్నాయి. Astrology అండ్ Horoscope అని ఒక యాప్ కూడా ఉంది. అలా చాలా ఉన్నాయి, ఒకటి రెండు కాదు, ఏదో ఉదాహరణ చెప్తున్నా. ఆ యాప్లో మీ date of birth, time, place కొడితే చాలా స్పష్టంగా మీకు ఇప్పుడు ఏ మహాదశ నడుస్తుంది, ఏ అంతర్దశ నడుస్తుంది, దాన్ని బట్టి కూడా మీరు దానం ఇవ్వచ్చు. ఇది కనుక మీరు చేయగలిగారు అంటే ఖచ్చితంగా మీకు బాగుంటుంది. దీంతో పాటు ఇంకా అసలు జాతకం తెలియని వారు, తెలిసిన వారు అసలు ఏ గ్రహానికి ఏమి ఇవ్వాలనేటువంటి విషయాలు కూడా నేను చెప్తాను. వీడియో పూర్తి వరకు వింటూ ఉండండి. ఇక్కడ ఏ గ్రహం అంటే ఏ దానము, ఇక్కడ దానాలు రెండు రకాలుగా ఉంటాయి. చాలామంది అడుగుతుంటారు, ఏమండి మేము ఆలయంలో పురోహితుడికే ఇవ్వాలా, పేదవాళ్ళకు కూడా ఇవ్వచ్చా? ఖచ్చితంగా ఇవ్వచ్చు. కాకపోతే దాని ఫలితంలో మార్పు ఉంటుంది. అంటే ఎలా అంటే చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను చూడండి. మీరు మీ దగ్గర కొంత ధనం ఉంది ఉదాహరణకి, ఆ ధనాన్ని తీసుకెళ్ళి మీ అకౌంట్లో వేయడం ఒక ఎత్తు, అది మీ అకౌంట్లో జమ అవుతుంది. ఆ ధనాన్ని తీసుకెళ్ళి మీ యొక్క అప్పు తీర్చడం మీ ధనమే, కానీ ఇక్కడ ఎవరికి ఇస్తున్నారు? మీ యొక్క క్రెడిట్ కార్డు వాడికి ఇస్తున్నాడు, క్రెడిట్ లైన్ తగ్గుతుంది. ఇక్కడేమో మీరు జమ చేసుకుంటున్నారు బ్యాంకులో. ఇదే ధనం మీరు ఇద్దరికి ఇచ్చినప్పుడు ఎలా అయితే తేడా ఉంటుందో, పేదవాళ్ళకి ఇచ్చినప్పుడు ఇచ్చేటువంటి ఫలితం పరమేశ్వరుడు ఒక రకంగా ఇస్తాడు. ఈ పురోహితులకి ఇచ్చినటువంటిది ఏదైతే ఉంటుందో గ్రహ రూపేణ దోషం పోవాలని, అప్పుడు మరొక ఫలితం వస్తుంది మనకి. ఇప్పుడు గ్రహదోషం పోవాలి, ఆరో స్థానంలో పలానా గ్రహం ఉంది, రవి ఉన్నాడు ఉదాహరణకి, అప్పుడు గోధుమలు దానం. పురోహితులకి ఇస్తున్నారు అనుకోండి, దేనికి ఇస్తున్నాము అంటే మీరు పూర్వజన్మల్లో తెలుసో తెలియకో చేసినటువంటి ఒక కర్మ చేశారు, అది మీకు తెలియదు, అది బ్యాడ్ కర్మ అని కూడా మీకు తెలియదు, ఏదో చేసేసారు. ఆ బ్యాడ్ కర్మ సంబంధించినటువంటిది ఏదైతే ఉందో దాని దోషం ఒక గ్రహ రూపేణ ఒక సాఫ్ట్వేర్ రూపంలో మనకు వచ్చింది. అప్పుడు ఆ గోధుమలు తీసుకెళ్ళి పురోహితుడికి, అది కూడా నిత్య సంధ్యావందనం చేసేవారికే ఇవ్వాలి. ఎందుకంటే వాళ్ళకు మాత్రమే మీరు తీసుకుని మీరు ఇచ్చినటువంటి దానాన్ని స్వీకరించి మరలా సంధ్యావందనం చేయడం ద్వారా అది అక్కడికి పోతుంది. అలా మీ సంకల్పం చెప్పుకొని, ఇందులో కూడా చాలా వేరియేషన్స్ ఉన్నాయి. చాలామంది ఏమంటుంటారంటే నాకు ఫోన్ చేసి, ఏమండి టెంపుల్కి వెళ్ళాము దానం ఇద్దామని, అక్కడ ఆ మూలను పెట్టేసి వెళ్ళిపోండి అన్నారు, అలా ఇస్తే మనకి ఫలితం వస్తుందా అని అడుగుతుంటారు. నేను ఒకటి చెప్తాను, మీరు ఒక బ్యాంకు వెళ్ళారు, మీది ఏదో ఎందులోనో ఒక బ్యాంకులో మీకు అకౌంట్ ఉంది, అక్కడికి వెళ్ళి ఆ బ్యాంకులో ఒక మూలం ధనాన్ని పెట్టేసి వచ్చేసారు మీరు, మీ అకౌంట్లోకి వెళ్తుందా? వెళ్ళదు. ఎందుకు వెళ్ళదు అంటే మీరు ఆ బ్యాంక్కి వెళ్ళాలి, అక్కడ లైన్లో నిలబడాలి, రిసిప్ట్ రాయాలి, కౌంటర్లో ఇవ్వాలి, వాళ్ళు అందులోపల దాన్ని ఫీడ్ చేసుకొని మీకు ఒక రిసిప్ట్ ఇస్తారు. మళ్ళీ ఎస్ మీ అకౌంట్లోకి పదివేల రూపాయలు వెళ్ళాయి, ఈ ఐదు రూపాయలు వెళ్ళాయి, ఈ ఐదు వందల రూపాయలు వెళ్ళాయి, ఓ లక్ష రూపాయలు వెళ్ళిందని మీరు రాసు వాళ్ళు రాసుకుంటారు. అప్పుడే మీకు అకౌంట్లోకి వస్తుంది, మీకు మెసేజ్ వస్తుంది. అంతేగాని ఏదో మూలన పెట్టేసి మీకు రాదు కదా. అలాగే అలా ఎవరైనా చెప్తే దాన్ని అలా చేయకండి, దానివల్ల మీకు ఉపయో ఎటువంటి ఉపయోగం ఉండదు, గుర్తుపెట్టుకోండి. బ్రాహ్మణుడికి దానం తీసుకొని జపం చేయడం ద్వారా ఆయనకు కూడా కొంత ఫలితం వస్తుంది. జపం చేయకపోతే ఆయనకి మంచి ఫలితం రాదు. జపం చేస్తే మీ దగ్గర దానం తీసుకొని ఆయన మరలా గాయత్రి చేసుకున్నందుకు ఆయనకి అమ్మవారి అనుగ్రహం పెరుగుతుంది, మీకు దోషం పోతుంది. కాబట్టి ఈ రకంగా మరి పేదవాళ్ళకి దానం ఇవ్వడం ద్వారా ఎటువంటి ఫలితం వస్తుంది? ఇది పుణ్యాన్ని పెంచుతుంది. అంటే ఇదేంటి, అకౌంట్లో బ్యాలెన్స్ వేయడం లాంటిది. అంటే నెక్స్ట్ జన్మకి మీకు ఒక పుణ్యం పెరుగుతుంది పేదవాడికి ఇచ్చినందుకు. అందుకే కదండి మానవ సేవే మాధవ సేవ అంటూ ఉంటారు. అంటే ఎవరికో పాపం ఆకలితో ఉన్నాడు ఒక వ్యక్తి, తీసుకెళ్ళి భోజనం పెట్టించడం, లేదు ఒక పేదవాడు వాళ్ళ పిల్లలకి స్కూల్ ఫీజులు కట్టలేకపోతున్నాడు, ఇవి రెండు వేలు తీసుకెళ్ళి ఫీజు కట్టేసి అనడం. అంటే నిజంగా అందులో మళ్ళీ అపాత్ర దానం అంటారు. అంటే ఆల్రెడీ బాగా కడుపు నిండున్నవాడికి వాడికి తీసుకెళ్ళి అన్నదానం పెడితే మీకు ఎటువంటి ఫలితం రాదు, గుర్తుపెట్టుకోండి. కాబట్టి అపాత్ర దానం చేయకుండా నిజంగా ఇబ్బంది పడుతున్నారు, పాపం వాళ్ళకి వేరే స్కోప్ లేదు, అటువంటి వారికి ఒక వస్త్రం ఇచ్చాం, అది ఖచ్చితంగా మీకు ఆ పరమాత్మ మీకు వచ్చే జన్మల్లో ఇది పుణ్యంగా మారుతుంది, ఇది గుర్తుపెట్టుకోండి. వీటితో పాటు పితృదేవత ఆరాధన. చాలామంది అంటుంటారు, ఏమండి మాకు లేదండి, మా మా ఇంట్లో సాంప్రదాయం సాంప్రదాయం లేకపోవడం ఏంటి తల్లికి తండ్రికి తాతలకి మీరు పెట్టడానికి. కాబట్టి అలాంటివి ఏమి కదా, అందరికీ ఉంటుంది పితృదేవత ఆరాధన అనేటువంటిది. అది ఫస్ట్ మొట్టమొదటిగా మీరు భావించాలి. అలాగే ఒక్కొక్క గ్రహానికి ఒక్కొక్క దానం అని చెప్పి ఇందాకన్నాను. దానికి పర్టికులర్గా మీకు రవికి అయితే గోధుమలు, ఎరుపు రంగు వస్త్రము లేదా ఆరెంజ్ కలర్ వస్త్రము. చంద్రుడికైతే స్వచ్ఛమైనటువంటి బియ్యం. మీరు ఎప్పుడు ఏ దానం ఇస్తున్నా కానీ అది మీరు తినడానికి ఎంత శుభ్రమైనటువంటిది తెచ్చుకుంటారో అంత శుభ్రమైనటువంటిదే ఇవ్వాలి. ఎందుకంటే మీరు ఇచ్చే పదార్థాన్ని బట్టి ఫలితం ఉంటుంది. కాబట్టి చంద్రుడైతే బియ్యము. కుజగ్రహ సంబంధించిన దోషం ఉంది, కందులు, ఎరుపు రంగు వస్త్రము. బుధగ్రహానికి సంబంధించినటువంటి బలాన్ని పెంచుకుందాం అనుకుంటున్నారు, దోషం తగ్గించుకుందాం అనుకుంటున్నారు, పెసలు దానంగా ఇవ్వాలి. గురుగ్రహానికి శనగలు, పసుపు రంగు వస్త్రము. అదేవిధంగా శుక్రగ్రహానికి బొబ్బర్లు, తెలుపు రంగు వస్త్రము. అదేవిధంగా శనికి నువ్వులు, నీలం రంగు వస్త్రము. కొంతమంది నల్ల నువ్వులు వద్దు తెల్ల నువ్వులు అంటున్నారండి, కొంతమంది నల్ల నువ్వులు ఇవ్వాలంటున్నారంటే ఒకటి గుర్తుపెట్టుకొని నువ్వులు ఇవ్వాలి. అయితే తెల్ల నువ్వులు ఎందుకు ప్రిఫర్ చేస్తామంటే వాళ్ళు తినడానికి యోగ్యవంతంగా ఉన్న నల్ల నువ్వులు అయితే అలాగా తినలేరు కదా, అది ఎక్కువగా వేస్టేజ్ అయిపోతుంది అనేటువంటి భావనతో తెల్ల నువ్వులు ఇవ్వాలని చెప్తూ ఉంటాం. అదేవిధంగా రాహువుకైతే మినుములు, కేతువుకైతే ఉలవలు దానంగా ఇవ్వండి.
ఈ దానం ఇచ్చేటప్పుడు కూడా నాకేదో డబ్బులు ఉన్నాయి కాబట్టి ఇక ఏదో ఇంకా ఈ కార్యక్రమాన్ని చేయ చేయాలి కాబట్టి ఇస్తున్నాం అనే భావనతో ఇచ్చారంటే వన్ పర్సెంట్ కూడా మీకు ఫలితం రాదు. తీసుకునే వ్యక్తి కూడా బాబా ఇదేదో నాకు ఈ ఇదంతా ఈ దోషాన్నంతా నాకు అంటగడుతున్నాడు అనే భావంతో తీసుకున్నా కూడా అక్కడ సరిగ్గా ఫలించదు. అంటే ఇచ్చేవాడికి ఫలించదని కాదు, తీసుకునే వ్యక్తికి అది సరైనటువంటి ధర్మాన్ని పాటించనట్టుగా అర్థం దాని అర్థం. కాబట్టి మీరు ఈశ్వర స్వరూపంగా భావిస్తూ ఆ యొక్క పురోహితుడికి కానివ్వండి, పేదవాడికైనా సరే ఈశ్వర స్వరూపంగా భావిస్తూనే మీరు ఆ దానాన్ని ఇవ్వాలి. రెండవది, చక్కగా మంత్రం చదివి మీరు ఇస్తున్నప్పుడు తీసుకునే వ్యక్తి కూడా నాకు చాలా గొప్ప పనిని ఆ ఈశ్వరుడు నాకు చూపించాడు, ఆ ఈశ్వరుడు నాకు ఈ పని చేయమని చెప్పాడు అనే భావంతో తీసుకొని చక్కగా గాయత్రి చేసుకోవాలి. మరొక విషయం ఏంటంటే, నిత్యము అంటే ఎటువంటి గ్రహస్థితి ఉన్నా గుర్తుపెట్టుకోండి, మీకు జాతక చక్రం తెలియదండి, నాకు ఏంటో పరిస్థితి అర్థం కావట్లేదు, నాకు ఏ దశ నడుస్తుందో, ఏనాడు శని నడుస్తుందో, కేతువో రాహు అర్థం కావట్లేదు అనుకునేవారు ఒకటే చెప్తానండి, నిత్యము ఉదయము సాయంత్రము దీపారాధన చేయండి, పంచోపచార పూజ చేయండి, గంధం పుష్పం ధూపం దీపం నైవేద్యం. నైవేద్యం మీరు ఏదైనా పెట్టచ్చు, ఇదే పెట్టాలి ఇదే అడుగుతుంది అమ్మవారు అనేటువంటిది లేదు. ఫలాపేక్ష రహితంగా పత్రమైనను పుష్పమైనను ఫలమైనను ఉదకమైనను ఎవరైతే ప్రీతితో నాకు సమర్పిస్తున్నారో, ఫలాపేక్ష రహితంగా నాకు ఎవరైతే సమర్పిస్తున్నారో వాటిని నేను ప్రీతిగా స్వీకరిస్తున్నాను అని చెప్పి చెప్తాడు పరమాత్మ. కాబట్టి ఇది చేస్తూ నిత్యము వీలున్నన్ని సార్లు, వీలైతే శనివారాలు ఆదివారాలు మీకు సెలవు ఉన్నప్పుడైనా గోశాలకు వెళ్ళండి. ఒక్క దేవతా ఆలయం మీ చుట్టుపక్కల ఏదైతే ఉంటుందో, మీ ఇంటికి దగ్గరలో ఏది ఉంటుందో ఆ ఆలయానికి ఒక్కసారి అలా వెళ్ళి ఒక ప్రదక్షిణం చేసుకుని చక్కగా దేవుణ్ణి స్మరణ చేసుకుని ఒక రెండు నిమిషాలు కూర్చొని వచ్చేసేయండి చాలు. ఇవి గనక మీరు చేయగలిగారు హండ్రెడ్ పర్సెంట్ మీకు ఏ ఇంగ్లీష్ సంవత్సరం మారుతున్నా, లేదా ఇప్పుడు ఈ సంవత్సరం అండి, ఇప్పుడు తెలుగు సంవత్సరం ఇది మారింది, ఈ సంవత్సరం ఎలా ఉంటుంది, ఇవేమీ మీరు భయపడాల్సిన పని లేదు. నూటికి నూరు శాతము సర్వదేవతల యొక్క అనుగ్రహము మరియు నవగ్రహాల యొక్క అనుగ్రహము, ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం మీకు ఉంటుంది. కలగాలని మరోసారి మనస్ఫూర్తి కోరుకుంటూ శ్రీమాత్రే నమః.